హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చికెన్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పర్ఫెక్ట్గా చేయొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 1 స్పూన్ అల్లం పేస్ట్, హాఫ్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి ఇలా పట్టిస్తూ కలుపుకోండి. ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉంటే మసాలాలు మొత్తం చికెన్కి పట్టేస్తాయి. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక 20 మినిట్స్ వరకు చికెన్ని మ్యారినేట్ చేసుకోండి. ప్యాన్ వేడెక్కాక 4 టేబుల్ స్పూన్ల నూనెని తీసుకోండి. మీడియం సైజు ఉల్లిగడ్డలని తీసుకొని ఇలా సన్నగా తరిగి తీసుకోండి. ఇలా ఒకసారి మొత్తం ఆయిల్లోకి కలిపేసేయండి. కొద్దిగా బండ పువ్వు, 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం దీంట్లో వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి. మొత్తం ఇలా కలిసిపోవాలి. మూత పెట్టుకొని 15 నిమిషాల వరకు ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో. మూత తీయండి. ఇలా కాస్త వాటర్ చికెన్ నుండి వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోండి. 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, చిటికెడు మిరియాల పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ చికెన్ మసాలాని వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న మసాలాలు మొత్తం చికెన్లోకి కలిపేసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్తో నీళ్ళని తీసుకోండి. ఇందాక వేసుకున్న వాటర్ని మొత్తం ఇలా చికెన్లోకి కలిపేసుకోవాలి. మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీయండి. ఇలా నూనె మొత్తం పైనకి వస్తుంది. ఇలా కలుపుకునేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. గుమగుమలాడే చికెన్ పైన గార్నిష్ చేస్తే రెడీ. ఈ చికెన్ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత కమ్మగా వస్తుంది. చాలా చాలా స్పైసీగా కూడా ఉంది. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. బగారా రైస్, ప్లెయిన్ రైస్, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. Thank you for watching.